Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మనము సుందరాకాండలో రావణుడు పంపించిన జంబుమాలి కూడా చచ్చిపోయాడన్న వార్త రావణునికి తెలిసింది. అసలు అంతకుముందు పంపించిన కింకరులు చనిపోయినందుకే మండిపడిపోతా ఉన్నాడనమాట రావణుడు. దీంతో మరింత మండిపడి ఇంకా అతిబల వీర్య దర్పితులైన మంత్రిపుత్రులని హనుమంతుని మీదకి పంపుతాడన్నమాట. మరి మంత్రి పుత్రులు అందరూ కూడా ఏడుగురు. వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళంటే అగ్గిలాంటి వాళ్ళు. అపారమైన పరివారాన్ని వెంట పెట్టుకొని ధనుష్పాణులై వాళ్ళు అంతా కూడా బయలుదేరతారు. వాళ్ళందరూ చాలా బలవంతులు, అస్త్రశస్త్రవేత్తలలో పేరు పొందిన వాళ్ళు అనమాట. ఎవరి మట్టుకు వాళ్లే హనుమంతుణ్ణి జయించాలన్న ఉత్సాహంతో రథాలెక్కి బయలుదేరిపోయారు. ఆ మంత్రిపుత్రులు మెరుపు తీగలతో నిండి ఉన్న నీల మేఘాల్లాగా ఉన్నారట చూడటానికి. కానీ వాళ్ళ తల్లులు, బంధువులు, స్నేహితులు మాత్రం అంతకుముందే కింకర్లు నాశనం అయిపోవడం తలుచుకొని చాలా విచారిస్తూ ఉన్నారట. వాళ్ళు ఒకళ్ళని మించి ఒకళ్ళు వడివడిగా వచ్చి తోరణం మీద కూర్చున్న హనుమంతుణ్ణి చూశారట. వెంటనే వాళ్ళు ఏడుగురు కూడా బాణాల వర్షం కురిపించారు. ఆ బాణాల వర్షంలో హనుమంతుడు స్థిరంగా నిలిచి ఉన్న మహాపర్వతంలాగా ఉన్నట్ట. వెంటనే అతను ఆకాశానికి ఎగిరిపోయి ఆ బాణాలకు అందకుండగా అలా ఇలా అటు ఇటు అంతా కూడా సంచరించసాగాట. ఆ దృశ్యం చూస్తుంటే ఎలా ఉందంటే, మేఘమండలంలో వాయుదేవుడు మెరుపు తీగలతో కలిసి విహరిస్తున్నాడా అన్నట్లుగా ఉందిట. అతను ఒక్క మాట సింహనాదం చేసి వాళ్ళ మీదకి విజృంభించాట. మరి కొంతమందిని చేత్తో చరిచి, కొందరిని కాళ్లతో తన్ని, కొందరిని పిడిగుద్దులతో చంపేశాట. అలాగే కొందరినేమో గోళ్లతో కొందరిని పీకేశాట. మరి కొందరు అతని వక్షస్థలం తాకిడికి, అతని తొడల తాకిడికే చచ్చిపోయారట. కొందరు అతని సింహనాదం విని సహించలేక ఎక్కడి వారక్కడ చతికిలబడి ప్రాణాలు విడిచిపెట్టేశారట. అది చూసి ఆ సేనలో మిగిలిన వాళ్ళు భయభ్రాంతులై దిక్కు దిక్కులకి దిక్కు పిక్కటిల్లేలా అరుస్తూ పారిపోయారట. మరి సైన్యంలోని ఏనుగులు, అస్సలు ఏనుగులంటేనే చంపేయడానికి ముందు ఉండే జంతువు. అలాంటిది అవి కూడా గీ పెడుతూ పడిపోయాయట. గుర్రాలు కూలిపోయి, రథాలు జెండాలతో గొడుగులతో విరిగిపోయి, అంతా కూడా వీధులంతా కూడా రక్తం నదులు నదులుగా ప్రవహించిందిట. లంకలో ఎటు చూసినా వికృత స్వరాలు వినపడ్డాయట. ఇలాగా హనుమంతుడు ఆ రాక్షస వీరులందరినీ సంహరించి మళ్ళీ వచ్చే వాళ్ళని ఎదుర్కోవడానికి సిద్ధంగా మళ్ళీ తోరణం మీదకెక్కి కూర్చున్నట్ట. మరి మంత్రిపుత్రులు ఏడుగురు చచ్చిపోవడం విన్న రావణుడు అప్పుడు కలిగిందిటండి రావణుడికి భయం. భయభ్రాంతుడై ఆ మనోవికారం అనేది పైకి తెలియకుండా జాగ్రత్త పడి గుర్రాలతో ఏనుగులతో రథాలతో వెళ్ళి మీరు ఆ వానరుణ్ణి శిక్షించరండి అని ఎవరికి చెప్పాడు? విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు అనే సేనానాయకులు ఐదుగురికి ఆజ్ఞాపించి పంపించాట. నిజానికి వాళ్ళు చాలా గొప్ప వీరులు. యుద్ధరంగంలో ప్రవేశించారంటే వాళ్ళ వేగం వాయువేగాన్ని మించిపోయి ఉంటుందన్నమాట. మరి నీతి శాస్త్రం కూడా వాళ్ళకి బాగా తెలుసు. పైగా హనుమంతుణ్ణి ఎప్పుడు పట్టుకుంటామా అని తొందరగా కూడా కలిగి ఉన్నట్ట వాళ్ళు. మరి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేశకాలాలు బాగా గుర్తించి వ్యూహాత్మకంగా నడుచుకోవాలి. వాడి బలం చూస్తుంటే సామాన్య వానరుడిలా మాత్రం అనిపించడం లేదు. మహాబల పరాక్రమాలతో అజేయమైన మహాభూతమైన అయి ఉండాలి. లేదా దీర్ఘ తపస్సు చేసి ఇంద్రుడు నా కోసమే వీణ్ణి సృష్టించైనా ఉండాలి. మన రాక్షస వీరులు నాగులను, యక్షులను, గంధర్వులను, దేవతలను, అసురులను అనేక మందిని జయించి ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మనకు కీడు చేస్తారు. తప్పదు, ఇప్పుడు జరుగుతున్నది అదే అయి ఉంటుంది కనుక ఆ వానరుణ్ణి జాగ్రత్తగా ప్రాణాలతో పట్టుకోండి. ఆ వానరుడు చాలా పరాక్రమవంతుడు, ధీరుడు. అందుకని మీరంతా కూడా చాలా జాగరూకతతో ఉండాలి. ఇదేదో చాలా గొప్ప శక్తి వానర రూపంతో ఉంది కనుక చాలా అప్రమత్తులై వాణ్ణి పట్టుకోండి అని చెప్పి ఆత్మరక్షణే ప్రధానమని కూడా చెప్పి పంపించాడనమాట రావణుడు వాళ్ళని. ప్రభు ఆజ్ఞ కాగానే అగ్నిహోత్రంలాగా విజృంభించి వాళ్ళు అశోకవనానికి బయలుదేరి వెళ్ళిపోయారట. హనుమంతుడు తోరణం మీద ఎదురు చూపులు చూస్తూ సిద్ధంగా కూర్చొని ఉన్నట, రెండు రెండు ఎవరు వస్తారు అన్నట్లు.
అతన్ని చూసేటప్పటికే వాళ్ళకి అతని బలపరాక్రమాదులు బాగా అవగాహన అయిపోయాయట. అయినా సకలాయుధాలతోనూ అతన్ని మట్టుపట్టించారట. అందరిలోనూ ముందుగా దుర్ధరుడు 5 బాణాలు వేసి హనుమ తల మీద కొట్టాట. దాంతో కపివీరుడు ఒక్క పెడబొబ్బ పెట్టి ఆకాశానికి ఎగిరిపోయాట. వెంటనే దుర్ధరుడు అతని మీద బాణవర్షం కురిపించాట. కానీ శరదృతువులో వర్షించే మేఘాన్ని వాయువు అతి సులభంగా ఎగరగొడుతుంది కదా, అలాగా ఆ హనుమంతుడు ఆ దుర్ధరుడిని నిలిపేశాట. కొంతసేపటికి అతడు ఇంకా పెరిగి మరికొంతసేపు యుద్ధం చేసి చివరికి ఒక్క ఎగురు ఎగిరి మరి మెరుపుల రాసి పర్వతం మీద పడేటట్లు దుర్ధరుని రథం మీద పడ్డాట. దాంతో వాడి రథం కూలిపోయింది, గుర్రాలు చచ్చిపోయాయి, దుర్ధరుడు పచ్చడి పచ్చడి అయిపోయాడు అనమాట. అది చూసి విరూపాక్షుడు యూపాక్షుడు మండిపడి ఆకాశానికి ఎరిగి ముద్గరాలతో హనుమంతుని ఎదురు రొమ్మున బాదారట. కానీ హనుమంతుడు వాళ్ళ వేగం మందగింపజేసి నేల మీదకి ఉరికి పెద్ద మద్ది చెట్టు ఒకటి ఊడబెరికి దాంతో ఆ విరూపాక్షుణ్ణి యూపాక్షుణ్ణి కూడా మోది చంపేశాడు. ఇలాగా ముగ్గురు పడిపోవడం చూసి ప్రగసుడు భాసకర్ణుడు విజృంభించి ముందుకురిగారట. ప్రగసుడు పట్టిసంతో యుద్ధం చేశాట, భాసకర్ణుడేమో శూలంతో యుద్ధం చేశాట. మరి వాళ్ళిద్దరి దెబ్బలతో కూడా శరీరం అంతా రక్తం కాగా హనుమంతుడు ఉదయ సూర్యుడిలా ప్రకాశించాట. దాంతో కపిరాజు చాలా క్రుద్ధుడై పర్వత శిఖరం ఒకటి పెరికి, చూసారండి, ఏకంగా పర్వత శిఖరాన్ని వాళ్ళిద్దరినీ కూడా చంపి పడేశాట. సేనాపతుల పని అయ్యాక అతని సైనికులను కూడా నేలబెట్టి రాసేశాడు. గుర్రాలనన్నింటినీ కొట్టి చంపాడు. ఏనుగులను తొక్కి తొక్కి చంపేశాట. రథాలను విరక్కొట్టి ఇదంతా అయ్యాక అతను మళ్ళీ తోరణం మీదకి వెళ్ళి కూర్చున్నట్ట. ఇంకా ఎంతమంది వచ్చినా రండి నేను చూసుకుంటా అన్నట్లు అనమాట. చూసారండి హనుమంతుని శక్తి మామూలు శక్తి కాదు అది. రావణుడికి పరిచయం చేయడం కోసమే ఆగి చేసి మొత్తానికి రావణుడిని భయభ్రాంతుణ్ణి చేసి మరి వెళ్ళాలి అనే అతని కోరిక నెరవేరబోతోందన్నమాట. మరి మిగతా కథను రేపు తెలుసుకుందాము. నిన్న మనం దూరంగా ఉన్నా కానీ మన ఆప్తుల క్షేమం కోసం ఏం చేయాలనేది చూసాము. ఇవాళ ధనప్రాప్తికి మనం ఏం చేయాలి అనేది చూద్దాం. ఇందులో ఉన్న 15వ సర్గని ఏకాగ్రతతో రోజు ఒక్కసారి 40 రోజులు పారాయణం చేయాలి. ఆ తర్వాత అరటిపళ్ళు, పటిక బెల్లం నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. మరి రామాయణంలో అయోధ్యాకాండంలో యాత్రాదానాన్ని చెప్తారు కదా, యాత్రాదానం అంటే తెలుసు కదా ఏంటది. 32వ సర్గ ఒకసారి 40 రోజులు మనం పఠించాలన్నమాట. అప్పుడు కూడా శక్తి కొద్దీ మనం అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు నివేదన చేయాలి. ఇది చూశారు కదా, మరి అంత చక్కగా అలా చేయగలిగితే మనకున్న పేదరికం కానీ ఏదైతే ఉందో దుర్భర జీవితం, దరిద్రం అవన్నీ కూడా నశించిపోతాయి. మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.